ఏపీ అసెంబ్లీకి సంబంధించి రెండవ రోజు మొదలైంది. ఇప్పటికే అక్కడ ఎవరైతే నిన్న గైర్హాజరైనటువంటి ఎమ్మెల్యేకి సంబంధించి ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. తర్వాత అయ్యన్న పాత్రుడి ఎన్నికకు సంబంధించి కూడా లాంఛనంగా జరిగింది. ప్రతిపక్ష హోదా లేకుండానే ఇక్కడ ఎన్నిక జరిగింది. ప్రజెంట్ ఏపీ రాజకీయాల్లో మరొక సస్పెన్స్ నెలకొందని చెప్పాలి. డిప్యూటీ స్పీకర్ ఎవరన్న దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. దీనికి సంబంధించి ఇప్పటివరకైతే ఎటువంటి నోటిఫికేషన్ కూడా జారీ కాలేదు. బహుశా వచ్చేటువంటి జూలైలో జరిగేటువంటి assembly సమావేశాల కల్లా దీని గురించి కొలిక్కి వచ్చే అవకాశం కనబడుతోంది. ఇటు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు కూడా దీని గురించి ఎక్కడ మాట్లాడిన పరిస్థితి కూడా లేదు. కానీ నిన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరఫున గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. దాంట్లో డిప్యూటీ స్పీకర్ జనసేన పార్టీకి వరించబోతున్నట్టుగా పెద్ద ఎత్తున వార్తా ప్రచారం జరిగింది. దాంట్లో అంతం నానాజీ, ఆ తర్వాత లోకం మాధవి పేర్లు ప్రధానంగా చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. సో ఓవరాల్గా డిప్యూటీ స్పీకర్ పదవిపై ప్రస్తుతానికైతే సస్పెన్స్ కొనసాగుతోంది. కానీ జనసేన పార్టీకి ఆ పదవి వరించబోతోందన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇద్దరు పేర్లు తెర మీదకి వచ్చాయి. ఒకటి అంతం నానాజీ, మరొకటి లోకం మాధవి పేరు తెర మీదకి వచ్చాయి. కానీ ఇటు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నేతలు కావచ్చు, ఎవరు కూడా దీనికి సంబంధించి పెద్దగా మాట్లాడినట్టుగా లేదు. సో ఏదేమైనప్పటికీ వచ్చే జూలై assembly సమావేశాల కల్లా దీని గురించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం, అప్పుడు డిప్యూటీ స్పీకర్ ఎన్నిక లాంఛనం ఉండే అవకాశం కనబడుతుంది. మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రాజేష్ మరికాసేపట్లో లైవ్ ద్వారా జాయిన్ అవబోతున్నారు. సో అసెంబ్లీకి సంబంధించి చూడొచ్చు, రెండో రోజు assembly ప్రారంభమైంది. ఉదయం 10:30 కల్లా assembly ప్రారంభమైంది. మొదట నేను ఎవరైతే గైర్హాజరైనటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు ముగ్గురిని కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత 11 గంటలకి ప్రమాణ స్వీకారం అంటే అయిపోయిన తర్వాత కొంత బ్రేక్ తీసుకున్నారు. ఆ తర్వాత తిరిగి assembly ప్రారంభమైంది. అందరూ అనుకున్నట్టుగానే ఏకగ్రీవంగానే అయ్యన్న పాత్రుడి assembly స్పీకర్ ఎన్నిక జరిగింది. అయితే ఇక్కడ ప్రతిపక్షం లేకుండా, అంటే బేసిక్గా ఎన్డీఏ కూటమిలో మూడు పార్టీలు ప్రధానంగా ఉన్నాయి, బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూడా ఉన్నాయి. సో ప్రజెంట్ అన్ని ప్రభుత్వంలో ఉన్నాయి కాబట్టి ప్రతిపక్షం పెద్దగా అపోజిషన్ అంటే టెక్నికల్గా అది న్యూమరికల్గా ప్రతిపక్ష హోదా అనేది జనసేన వైసీపీ పార్టీకి దక్కకపోయినప్పటికీ ఇన్ఫ్యాక్ట్ బయట మాత్రం ప్రతిపక్ష పాత్ర అంటే వైసీపీ పార్టీయే. So in fact YCP party తరఫున జగన్మోహన్ రెడ్డి సభా సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తూ గతంలో ఏ రకమైనటువంటి విధానాన్ని అమలు చేశారో అమలు చేయాల్సిన అవసరం ఉంటుండేది. ఆయన నేరుగా అయ్యన్న పాత్రుని ఎవరైతే ఇప్పుడు assembly స్పీకర్గా ఎన్నుకున్నారో ఆయన్ని తీసుకెళ్లి ఆ కుర్చీలో కూర్చోబెట్టి కొంత ఆ సభా మర్యాదలు పాటించాల్సిన అవసరం అయితే ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి దీన్ని గైర్హాజరయ్యారు, కొంత సభా మర్యాదలు పాటించకుండా అతిక్రమించారు, లేదంటే వాటి మీద గౌరవం లేదా ఆయనకి అనే రకంగా కూడా కొంత చర్చ కొనసాగుతుంది. ఎస్, మాట్లాడదాం. రాజేష్ లైవ్లో అందుబాటులో ఉన్నారు AP assembly media point నుంచి. రాజేష్.
సో ఏంటి, వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా కనపడట్లేదు సభలో, ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి కూడా హాజరు కాలేదు. సభా మర్యాదలకు సంబంధించి కొంత వాళ్ళు అతిక్రమించారు, వాళ్ళ గౌరవం లేనట్టుగానే అక్కడ చర్చ జరుగుతున్నట్టు తెలుస్తోంది. సో అప్డేట్స్ ఏంటి?
జనరల్గా స్పీకర్ని ఎన్నుకునేటప్పుడు అది ప్రతిపక్షాలు, ఇతర పార్టీలు, ఏ పార్టీలు అయితే సభలో ఉంటే ఆ పార్టీల సభ్యులు కానీ, ఆ పార్టీ ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ వచ్చి సభ స్పీకర్ని తోడుకుని తీసుకుని వెళ్ళి చైర్లో కూర్చోబెడతారు. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కోల్పోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు సభకు డొమ్మా కొట్టడం తీవ్ర చర్చకు దారితీస్తుంది. దాని ప్రధాన కారణం ఏంటంటే శాసనసభ అంటే ఒక సాంప్రదాయం ఉంటుంది, సాంప్రదాయం ప్రకారమే శాసనసభ వ్యవహారాలన్నీ నడుస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే గత ఎన్నో ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయాన్ని పక్కన పెట్టి జగన్ ఈరోజు జగన్తో పాటు ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఈరోజు వైసీపీ ఎమ్మెల్యే ఎవరు కూడా సభకు రాకపోవడం, స్పీకర్ ఎన్నిక సందర్భంలో పాల్గొనకపోవడం పట్ల తీవ్రస్థాయిలో విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రతిపక్ష హోదా లేకపోయినా 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. స్పీకర్ ఎన్నిక జరిగేటప్పుడు ఆయన కూడా ఉంటే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే అది సభా మర్యాద, సభా సాంప్రదాయం. ఎందుకంటే ఖచ్చితంగా స్పీకర్ ఐదేళ్ల పాటు స్పీకర్గా ఉంటారు. ఆ స్పీకర్ సభను నడిపిస్తారు కాబట్టి, సభను హుందాగా నడిపించే వ్యవహారంలో స్పీకర్ ఉంటారు కాబట్టి ఆ స్పీకర్ ఎన్నిక సమయంలో ప్రతిపక్ష నేత లేకపోతే పార్టీ అధ్యక్షులు ఉండి లోపల ఆయనతో తీసుకుని వెళ్ళి సభ చైర్ మీద కూర్చోబెడతారు. అలా ఆ కార్యక్రమం అంతా చేస్తారు. తర్వాత పార్టీకి సంబంధించి అంటే పార్టీలో లీడర్గా ఉన్నటువంటి లీడర్ ఆఫ్ the house ఉన్నటువంటి నేత ఫస్ట్ స్పీకర్ ఎన్నిక గురించి మాట్లాడతారు, తర్వాత అపోజిషన్ లీడర్ ఇలా మాట్లాడే సాంప్రదాయం ఉంది. కానీ ఇక్కడ జగన్ లేకపోవడంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు స్పీకర్ ఎన్నిక గురించి, స్పీకర్ అయిన పాత్ర గురించి ప్రస్తుతం
ఎస్ రాజేష్, ఇన్ఫాక్ట్ దానికి సంబంధించి మనం చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కొంత చర్చ కూడా కొనసాగుతుంది. ఆయన వైసీపీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా హాజరు కాలేదు. ఇన్ఫాక్ట్ డిప్యూటీ స్పీకర్కి సంబంధించి కూడా సస్పెన్స్ కొనసాగుతుంది. డిప్యూటీ స్పీకర్ ఎవరన్న దానిపై కొంత ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి. ఇంతవరకు నోటిఫికేషన్ కూడా జారీ కాలేదు. ఇన్ఫాక్ట్ ఎన్డీఏ కూటమి నేతల్లో కావచ్చు, అక్కడ హాజరైనటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ డిప్యూటీ స్పీకర్కి సంబంధించినటువంటి అంశం చర్చకు వస్తుంది, ఎవరైనా మాట్లాడారా?
అంటే డిప్యూటీ స్పీకర్ ఎన్నికకి సంబంధించి వాస్తవంగా నిన్న జరుగుతుంది అనుకున్నారు, కానీ స్పీకర్ ఎన్నిక నిన్న ఈరోజు జరిగింది కాబట్టి డిప్యూటీ స్పీకర్ ఎన్నికను వాయిదా వేసినట్టు తెలుస్తుంది. వచ్చే వర్షాకాల సమావేశాలు అంటే జులై నెలాఖరులో జరిగే వర్షాకాల సమావేశాల్లో డిప్యూటీ స్పీకర్ ఎన్నిక జరగబోతుంది. అప్పుడు డిప్యూటీ స్పీకర్ ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిప్యూటీ స్పీకర్ ఎవరైనా దానిపైన నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతం మనకంతున్న సమాచారం ప్రకారంతో పాటు 2-3 రోజులుగా assembly వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే, ఎమ్మెల్యేలకు జరుగుతున్న చర్చ ఏంటంటే జనసేన పార్టీకి డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వబోతున్నారు. దాంట్లో నెల్లిమర్ల నుండి గెలిచినటువంటి లోకం మాధవి కానీ, లేకపోతే కాకినాడ రూరల్ నుండి గెలిచినటువంటి పంతం నానాజీ, వీళ్ళిద్దరు ఎవరో ఒకరికి డిప్యూటీ స్పీకర్ ఇవ్వబోతున్నారు ఒక చర్చ నడుస్తుంది. మహిళ వైపు కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుంటే జనసేన శాసనసభ్యుల్లో ఎమ్మెల్యేల్లో మహిళ ఒక్కరే ఉన్నారు, ఆమె కూడా లోకం మాధవి నెల్లిమర్ల నుంచి గెలిచారు కాబట్టి ఆమెకి డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చే అవకాశం ఉంది. లేదు మామూలుగా మహిళలు కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటే కనుక పంతం నానాజీ పేరు ఖరారు చేసే అవకాశం అయితే కనబడుతుంది. దాదాపుగా డిప్యూటీ స్పీకర్ పదవి జనసేనకి వెళ్ళే అవకాశం కనబడుతుంది. కేవలం 3 మంది పదవులే తీసుకున్నారు కాబట్టి డిప్యూటీ స్పీకర్ పదవి జనసేన పార్టీకి తీసుకునే అవకాశం కనబడుతుంది. ఒకవేళ ఏదైనా జనసేన కాకుండా వేరే ఇవ్వాలనుకుంటే భారతీయ జనతా పార్టీ కూడా ఆ సీటు ఆశిస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నుంచి కామినేని శ్రీనివాస్ లాంటి సీనియర్ సభ్యులు ఉన్నారు కాబట్టి ఆయన పేరు ఏమన్నా పరిశీలించే అవకాశం ఉంది. లేదా రాయలసీమ నుంచి చూడాలనుకుంటే రాయలసీమ నుంచి గెలిచినటువంటి ఆదినారాయణ రెడ్డి పేరు వినపడుతుంది. ఆయన పేరు కూడా ఒకవేళ డిప్యూటీ స్పీకర్ బీజేపీకి ఇస్తే కనుక ఆదినారాయణ పేరు కూడా వినపడుతుంది. వీళ్ళు ఎవరు కాదు, తెలుగుదేశం పార్టీకి డిప్యూటీ స్పీకర్ కట్టబెడితే కనుక కాలవ శ్రీనివాస్ పేరు అయితే వినపడుతుంది. చూడాలి మరి జనసేన వైపు ఎక్కువ అవకాశం ఉన్నాయని తెలుస్తుంది. జనసేన 20 స్థానాల్లో గెలిచింది కాబట్టి 3 మంత్రి పదవులు వచ్చాయి కాబట్టి దాదాపుగా జనసేన వైపుకి మొగ్గు చూపే అవకాశం కనబడుతుంది. కానీ ఇప్పుడైతే డిప్యూటీ స్పీకర్ ఎన్నిక, డిప్యూటీ స్పీకర్ దానికి సంబంధించినటువంటి ప్రక్రియ జరిగే అవకాశం లేదు. Assembly ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి తిరిగి మరోసారి assembly వర్షాకాల సమావేశాలు జరుగుతాయి కాబట్టి ఆ సెషన్స్లోనే డిప్యూటీ స్పీకర్ ఎన్నికైతే జరగబోతుంది. మనోజ్,
రైట్, ఎన్డీఏ కూటమి నేతల్లో ఎవరైనా అంటే మా పార్టీకి రావాలి, జనసేన కానీ బీజేపీ నుంచి కానీ మాకు రావాల్సిన అవసరం ఉందంటూ వాళ్ళు ఏమైనా చర్చించుకున్నారా? వాళ్ళు డిమాండ్ చేస్తున్నారా మాకు?
ఎందుకంటే సఖ్యతగా ఉన్నారు కాబట్టి ఎక్కడ ఎలాంటి పొరపత్యాలు లేకుండా అందరూ కలిసి పని చేసుకుంటున్నారు. ఎక్కడ డిమాండింగ్ కానీ రిక్వెస్టింగ్ కానీ ఏం లేదు, ప్రపోజల్స్ మాత్రమే ఉంటున్నాయి. ఎందుకంటే టీడీపీ ఆల్రెడీ కూటమిలో కీలకం ఉంది కాబట్టి టీడీపీ మంత్రి పదవులు ఎక్కువ తీసుకుంది కాబట్టి స్పీకర్ పదవి కూడా టీడీపీకి వెళ్ళింది కాబట్టి డిప్యూటీ స్పీకర్ కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీలకు ఇవ్వాలని చంద్రబాబు కూడా నిర్ణయించారు. దానిలో భాగంగానే జనసేనకే ఇస్తే బాగుంటుందని నిర్ణయానికి వచ్చారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా నిన్న జనసేన ఎమ్మెల్యేలతో సమావేశమైనట్టు తెలుస్తుంది. ఎవరికి ఇస్తే బాగుంటుందని ఎమ్మెల్యేల అభిప్రాయాలు కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్నట్టు తెలుస్తుంది. మహిళకి ఇస్తే కనుక ఇంతకుముందు మాట్లాడు లోకం మాధవికి ఇస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని చాలా మంది వ్యక్తపరిచినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గతంలో ప్రతిభా భారతి స్పీకర్గా పనిచేశారు. తర్వాత స్పీకర్గా డిప్యూటీ స్పీకర్గా విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ తర్వాత అటు ఆంధ్రప్రదేశ్ 2004 దగ్గర నుంచి చూసుకుంటే కనుక కేవలం ప్రతిభా భారతి 2004 ముందు ప్రతిభా భారతి పనిచేశారు. 2004 నుంచి ఇప్పటివరకు ఎక్కడా కూడా అసెంబ్లీలో స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ మహిళ చేసింది లేదు కాబట్టి ఒకవేళ ఆ స్థానాన్ని మహిళకి ఇస్తే కనుక లోకం మాధవి పేరు దాదాపుగా ఖరారు చేసే అవకాశం అయితే కనబడుతుంది. మనోజ్.
రైట్ రాజేష్, ఓవరాల్ గా డిప్యూటీ స్పీకర్ ఎన్నిక పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చర్చ కొనసాగుతుంది. కొంత సస్పెన్స్ నెలకొందని చెప్పాలి. అయితే ఇప్పటివరకు డిప్యూటీ స్పీకర్ సంబంధించి ఎన్నిక విషయంలో నోటిఫికేషన్ అయితే జారీ కాలేదు. కానీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి పార్టీలో జనసేనకి డిప్యూటీ స్పీకర్ అవకాశం కల్పిస్తే బాగుంటుందనేది ఒక చర్చ అయితే ప్రారంభమైంది. ఇప్పటికే నిన్న పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలతో మాట్లాడారు. దాంట్లో ప్రధానంగా పంతం నానాజీ, లోకం మాధవిల పేరు వినబడుతోంది. సో కొంత గతంలో డిప్యూటీ స్పీకర్ పదవి విషయానికి వస్తే కనుక మహిళలు స్పీకర్ పదవిలోనో లేదా డిప్యూటీ స్పీకర్లో కొంత అవకాశం ఉండేది. కానీ గత 5 ఏళ్ళలో ఎక్కడ కూడా అవకాశం లేదు. గత చంద్రబాబు నాయుడు హయాంలో కూడా పెద్దగా ఆ పరిస్థితి ఉన్న సందర్భం లేదు. కానీ ఈసారి మాత్రం డెఫినెట్గా ఒక మహిళకు అవకాశం కల్పించాలని ఒక నేపథ్యంలో కూటమి పార్టీలు ఉన్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా ఇప్పటికే స్పీకర్ ఎన్నిక విషయంలో అయ్యన్న పాత్రుడి యొక్క ఎన్నిక లాంఛనంగా అయింది కాబట్టి డిప్యూటీ స్పీకర్ పదవి ఎక్కువగా జనసేన పార్టీ నుంచి మహిళా ఎమ్మెల్యే అయినటువంటి లోకం మాధవి పేరు ప్రధానంగా చర్చకు వస్తోంది. మరి చూద్దాం ఏం జరగబోతున్నది. కానీ ఏదేమైనా కూడా నెక్స్ట్ అంటే జూలై మాసంలో జరిగేటువంటి assembly సెషన్స్లోనే డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉండే అవకాశం కనబడుతోంది.